భారతదేశంలో సంస్కృతులు, సంప్రదాయాలతో పాటు దేవుళ్ళు కూడా ఎక్కువే. ముఖ్యంగా విచిత్రమైన ఆలయాలు, ఆచారాలు ఇక్కడ ఉంటాయి. ఆలయ స్తంభాలు గాలిలో ఉంటే మరికొన్ని చోట్ల దేవుడికి మద్యం సమర్పిస్తారు. మరికొన్ని చోట్ల నీటిలో దీపం వెలుగుతుంది. ఇలా రకరకాల విషయాలు, అంతుచిక్కని అంశాలు ఉన్నాయి. మన దేశంలో ఆలయాల దగ్గరకు వస్తే ఎంతో సంపదను కలిగి ఉండడమే కాకుండా వింత విచిత్రమైన అనుభూతులు, అనుభవాలను కలగజేస్తాయి. ఇదే జాబితాలో మరో దేవాలయం కూడా ఉన్నది. అక్కడున్న దేవత అగ్ని స్నానం ఆచరిస్తుంది. అంటే మంట దానంతట అదే ఉద్భవిస్తుంది. మరి ఆలయం ఎక్కడ ఉన్నది, ఆ గుడి విశిష్టత, చరిత్ర గురించి తెలుసుకుందాము. రాజస్థాన్లోని ఉదయపూర్లో అగ్ని స్నానం ఆచరించే ఇడానా మాత ఆలయం ఉన్నది. అక్కడ అగ్ని దానంతట అదే వస్తుంది. ఎక్కువగా పక్షవాతం రోగులు ఇక్కడికి వస్తుంటారు. ఈ అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తుంటారు. అగ్నిని నీరుగా తీసుకునే విచిత్రమైన అమ్మవారి దేవాలయం రాజస్థాన్లో ఉంది. ఇక్కడ ఇడానా మాతాలయం ప్రసిద్ధి. ఈ మందిరానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆరావళి పర్వతాలలో నెలకొని ఉన్న ఈ దేవాలయం రాజస్థాన్లోని ఉదయపూర్కు 60 కిలోమీటర్ల దూరంలో ఉంది. పైన రూప్ లేకుండా నిర్మించిన ఈ ఆలయము చతురస్రాకారంలో ఉన్నది. ఇడానా ఉదయపూర్ మేవార్ మహారాణి పేరు మీదన ఈ ఆలయం చుట్టుపక్కల ఎంతో ప్రసిద్ధిగాంచింది. ఇక్కడ ఉన్న ఇడానమాత అగ్నిని స్నానంగా తీసుకుంటుంది. నెలకు 2-3 సార్లు అమ్మవారు ఇలాంటి స్థితిలో ఉంటుందని అక్కడ స్థానిక ప్రజలు చెప్తున్నారు. మంట దానంతట అదే మండుతున్నది. దేవాలయంలోని అమ్మవారి విగ్రహం తప్ప అక్కడున్న ప్రతి వస్తువు అగ్నికి ఆహుతి అవుతుంది. ఈ పరమ పవిత్రమైన దృశ్యాన్ని చూసేందుకు భక్తులు తండోపతండాలుగా తరలి వస్తుంటారు. మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్న మంట ఎలా వస్తుందో తెలుసుకుందాము. ఎంతో మంది ఎన్నో రకాల పరిశోధనలు చేసినా ఫలితం లేకపోయింది. ఇంతవరకు ఈ మిస్టరీని కనిపెట్టలేకపోయారు. ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేక గుర్తింపు వల్ల ఎక్కువ సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ముఖ్యంగా పక్షవాతము, మానసిక ఆందోళనకు గురవుతున్న ప్రజలు రోగ విముక్తి కోసం ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదాలు పొందుతారు. ఆలయంలో అగ్ని వచ్చినంత కాలం ఇక్కడికి భక్తులు భారీ సంఖ్యలో వస్తుంటారు. ముఖ్యంగా దగ్గరలో ఉన్న గ్రామస్తులు భారీ సంఖ్యలో వస్తుంటారు. ఇక్కడున్న అమ్మవారే స్వయంగా జ్వాలాదేవి రూపాన్ని ఆవహించిందని ఇడానా దేవాలయంలో పూజారు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఆలయంలో వచ్చే మంట దాదాపు 10 నుంచి 20 అడుగుల వరకు వస్తుందంట. ఆలయంలో మంట మండుతున్నప్పుడు అమ్మవారి అలంకారం మినహా మిగతా ఏమీ నాశనం కాదని ప్రత్యక్షంగా చూసిన భక్తులు చెప్తున్నారు. అందుకే ఈ మంటలను చూసి అమ్మవారు అగ్నిస్నానం ఆచరిస్తుందని భక్తులు నమ్ముతుంటారు. ఈ మంటలను ప్రత్యక్షంగా చూసిన వారికి సకల పాపాలు హరించి అదృష్టంతో పాటు పుణ్యం చేకూరుతుందని విశ్వసిస్తుంటున్నారు. అంతేకాకుండా కోరిన కోరికలు తీరుతాయని నమ్మకము. ఇక్కడికి వచ్చే భక్తులు అమ్మవారి అగ్నిని చూడడమే కాకుండా అక్కడున్న త్రిశూలాన్ని పూజిస్తారు. ముఖ్యంగా సంతానం లేని వారు ఈ త్రిశూలానికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఫలితంగా వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. పక్షవాతం రోగులకైతే ఆరోగ్యం కుదుటపడి సాధారణ స్థితికి చేరుకుంటారు. అంతేకాకుండా కోరుకున్న కోరికలు తీరుతాయని నమ్మకము. ఆలయం పూర్తిగా తెరిచి ఉంటుంది. మాతాజీ ఉన్నారని ఆలయానికి సంబంధించిన ఉద్యోగులు చెప్తున్నారు. శతాబ్దాల క్రితం పాండవులు ఇక్కడ గుండే వెళ్లి మాతృమూర్తిని పూజించారని నమ్ముతారు. అలాగే ఆసియాలోని అతిపెద్ద మంచినీటి జైసమంద్ సరస్సు నిర్మాణ సమయంలో రాజు జై సింగ్ కూడా ఇక్కడికే వచ్చి శక్తిదేవిని పూజించారు.
ఒక శాశ్వతమైన జ్వాల ఖచ్చితంగా మండుతుంది, కానీ అది గాజు లోపల కూడా ఉంచబడుతుంది. భక్తులు మాతాజీకి చునారి లేదా అలంకరణ వస్తువులను అందిస్తారు. వాటిని ఆమె విగ్రహం వెనుక ఉంచుతారు. నైవేద్యాల భారం ఎక్కువై అమ్మవారు సంతోషించినప్పుడు అగ్నిస్నానం చేసి దింపుతుందని చెప్తారు. అప్పుడు అగ్ని 1-2 రోజుల్లో చల్లబడుతుంది. చిన్న మంటలు ప్రారంభమై వెంటనే పూజారి మాతాజీ యొక్క నగలను తీసివేస్తాడు. మంట చల్లారిన తర్వాత అలంకరణ చేస్తారు. ఈ పక్షవాత రోగులు పూర్తిగా కోలుకుంటారనే నమ్మకం కూడా ఈ ఆలయంలోని భక్తులకు ఉన్నది. అలాగే ఆలయ ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్లరు. దేవాలయంలోనే పంపిణీ చేస్తారు, అక్కడే తింటారు. ఇదాన మాత ఆలయ ట్రస్ట్ అధ్యక్షుడు కమలేంద్ర సింగ్ మాట్లాడుతూ మాతాజీ అగ్నిస్నానానికి నిర్ణీత సమయం లేదని అన్నారు. కొన్నిసార్లు ఇది నెలకు 2-3 సార్లు లేదా సంవత్సరానికి 4-5 సార్లు మాత్రమే జరుగుతుంది. అలాగే ఇప్పటివరకు ఎలాంటి శాస్త్రీయమైన కారణం కనుగొనలేదు. అది అమ్మవారి మహిమ. తల్లి సంతోషంగా ఉన్నప్పుడు అగ్నిస్నానం చేస్తుంది.